దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 22వ వచనము చదువుకుందాం. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది యగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. దేవునికి స్తోత్రం, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఈ మాటలు రాయిస్తున్నాడు. తన ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలకు ఈ మాటలు రాస్తూ వారిని ధైర్యపరుస్తున్నాడు, వారిని ఆదరిస్తున్నాడు, వారిలో ఉన్న భయాన్ని తొలగిస్తున్నాడు. నిజమే, ఇశ్రాయేలు దేశము చాలా చిన్న దేశం అన్నిటిలో, కానీ ఎన్నికలేని దేశము. కానీ దేవుడు ఎన్నిక కలిగిన దేశముగా చేశాడు. తర్వాత బలము లేని వారికి బలమిచ్చే దేవుడిగా వారికి ఉన్నాడు. కాబట్టి అందుకే వారు ఈనాడు ధైర్యంగా ఉన్నారు. ఇప్పుడు చుట్టూన్న శత్రు దేశాలు వారిని నిర్మూలన చేయాలని, అలాగే ప్రపంచ దేశాలు కూడా ఇశ్రాయేల్ను నిర్మూలన చేయాలని అన్ని దేశాలు ఒకటవుతూ ఉన్నాయి. కానీ దేవుని కాపుదల, దేవుని కృప, దేవుని కందృష్టి, దేవుని హస్తం వారిపైనే ఉన్నది. మరి నీవు కూడా యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్నావు. మరి నీవు కూడా నేను ఒంటరి అయిపోయాను, నా ఇంట్లో నేను ఇబ్బంది పడుతున్నాను, నన్ను అందరూ వేధిస్తూ ఉన్నారు, అందరూ బాధిస్తూ ఉన్నారు, బయటకు వెళ్తే కూడా మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు, అందరూ నన్ను వేధించేవారుగా ఉన్నారని కృంగిపోతున్నావా? బలహీనుడిగా బలహీనురాలుగా అవుతున్నావా? ఈ వాగ్దానము నీ కొరకే. యేసుక్రీస్తు ప్రభువారు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వినాలని దేవుని బిడ్డలైన మీతో దైవ సేవకుడిగా ఈ వాక్యాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు దీన్ని గ్రహించి విశ్వసించి మీ హృదయంలో భద్రపరుచుకుంటే మీరు కూడా ఇశ్రాయేలు ప్రజలను ఏ రీతిగా ధైర్యపరిచాడు, బలపరిచాడు, ఆ రీతిగానే దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. కొన్ని విషయాలు నేర్చుకుందాం.
మీ వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును. ఇప్పుడు చాలామంది అనుకుంటారు, నా పని అయిపోయింది, ఇక నా బ్రతికింతేలే, నా తలరాత ఇంతేలే, ఇక ఏం చేద్దాం, దేవుని చిత్తం ఇంతే కావచ్చు, దేవుడు చేసేవారికే మేలులు ఆశీర్వాదాలు చేస్తాడు, నాలంటలు చేస్తాడా, ఇవన్నీ మాట్లాడి కృంగిపోతున్నావేమో. కానీ దేవుడు చెప్తున్నాడు, 1000 మందికి ఉన్న బలము కంటే ఎక్కువ బలము నీకిచ్చేదనను, నువ్వు ఒక్కడికి నీకు ఇచ్చేదనని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇప్పుడు నీవు ఒంటరైన వ్యక్తివి కాదు, గుర్తుంచుకో. ఎన్నికలేని వ్యక్తివి కాదు. ఒంటరి అనుకుంటే 1000 మందితో సమానం నీవు. 1000 మందితో సమానం. 1000 మందికి ఉన్న బలము కంటే ఎక్కువగా నీకు బలం ఇచ్చేదను అని దేవుడు నీతోనే వాగ్దానం చేస్తున్నాడు. అయితే నీవు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టుకొని ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే నీ తలరాతను మారిపోతుంది. నీ తలరాతను మార్చే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. నీ స్థితులను మార్చే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. నీకు ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నా కూడా వాటిని అనుకూలమైన పరిస్థితిగా మార్చేది ప్రభైన యేసుక్రీస్తు ప్రభువారు. నమ్ము, విశ్వసించు, ప్రభు మీద ఆధారపడు, ప్రభు వైపు చూడు, మనుషుల వైపు చూడకూడదు. మనుషుల వైపు చూస్తే బలహీనుడిగా బలహీనురాలుగా అవుతావు. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. దేవుడు నీ జీవితంలో నూతన కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. దేవుడు నీ బిడ్డలను ఆశీర్వించాలని కోరుకుంటున్నాడు. ఆయన నీ వైపే చూస్తున్నాడు. కుమారి, కుమారుడా, నా మీద నువ్వు ఆధారపడడం నేర్చుకో. నా మాటలు నీ హృదయంలో భద్రపరచుకో. నా సన్నిధానంలో కూర్చొని ప్రార్థన జీవితం కలిగి ఉండడానికి నేర్చుకో అని ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. మీరు కృంగిపోతున్నారు, మీరు నిరుత్సాహపడుతున్నారు, కానీ పడకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. మొదటి మాట. రెండో మాట, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్ను ఎన్నిక చేయకపోవచ్చు, నీ బంధువులు చేయకపోవచ్చు, నీ కుటుంబం చేయకపోవచ్చు, నీ రక్త సంబంధులు చేయకపోవచ్చు, నీ కులం వాళ్ళు, నీ కాలనీ వాళ్ళు, నీ ఊరు వారు ఎవరు చేయకపోవచ్చు, కానీ మనం పూజించే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నిన్ను బలమైన జనంగా చేస్తాను, నిన్ను బలమైన జనంగా నేను చేస్తాను. నువ్వు అధైర్యపడవలసిన పని లేదు. ఎందుకంటే నా బిడ్డవు, నా రక్తం ద్వారా కడగబడ్డావు, నా రక్షణ నీకు ఇచ్చాను, నా పరిశుద్ధత నీకు ఇచ్చాను, నా నీతి నీకు ఇచ్చానని దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవ జనాంగమా, ఈ మాటలు వింటున్నారని, మీరు గ్రహిస్తున్నారని దేవుడు నా ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఇలాంటి దేవుడు మనకు దొరికినందుకు మనము ధన్యులము. కాబట్టి ఈ ధన్యతను పోగొట్టుకోకుండా మనం ఉందాం. ప్రభు రాబోతున్నాడు, మనం సిద్ధపడదాం. అన్నిటి అంతము సమీపమైంది. ప్రభు ఏ క్షణం వస్తాడో తెలీదు. కాబట్టి సిద్ధపాటు కలిగి ఉందాం, పరిశుద్ధత కలిగి ఉందాం, నీతి కలిగి ఉందాం, ప్రార్థన జీవితం కలిగి ఉందాం. అన్ని విషయాల్లో ఆయన మన యజమానుడు, మన తండ్రి, మన స్నేహితుడు, మన కాపరి, మన రక్షకుడు, మన సంరక్షకుడైన యేసుక్రీస్తు వైపు చూద్దాం. ప్రార్థన. పరమ తండ్రి, మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాక అని అడుగుచున్నాం. మీలో ఒంటరైన వాడు 1000 మంది అగునని వాగ్దానం చేశావు, అందుకై మీకు స్తోత్రాలు. ఈ వాగ్దానము మా జీవితంలో మీరు దాన్ని నెరవేరుస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మీ నామానికి నిరంతరం మహిమ కలుగునుగాకని వేడుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎన్నిక లేనివాడు బలమైన జనమగునని వాగ్దానం చేశావు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని అందరినీ మీరు బలపరిచినందుకు వందనాలు. మమ్మల్ని అందరినీ ధైర్యపరిచినందుకు వందనాలు. మీ ఆశీర్వాదం మాకు సమృద్ధిగా ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు. ఇంకా వినబోతున్న వారిని బలపరచండి, ఆదరించండి. వారికి కూడా ఈ వాగ్దానం నెరవేర్చి ఆశీర్వదించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.